కుటుంబం సాఫీగా సాగాలంటే భార్యాభర్తల సహకారం చాలా ముఖ్యం. ఒక్కరు సరిగా లేకున్నా కుటుంబానికి ఇబ్బంది కలుగుతుంది. భార్యాభర్తలు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చిన్న సమస్యలు పట్టించుకోవద్దు. కుటుంబంలో సంతోషం, దుఃఖం రావడం సహజం. భార్యాభర్తలు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోవడం సరికాదు. అన్ని సమస్యలకు మనమే కారణం. జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలకు పెద్దపీట వేసే బదులు ఇలాంటి సమస్యలను పట్టించుకోవద్దు. తప్పు చిన్నదైనా పెద్దదైనా భార్యాభర్తలు పరస్పరం సహకరించుకోవాలి. చాలామంది పురుషులు ఇంట్లో పనికి వెళ్లకుండా స్త్రీ ఉద్యోగం కావడంతో భార్యకు సంబంధించిన పనులన్నీ వారే చేస్తారు. మొదట భార్య మౌనంగా ఉన్నా ఆ తర్వాత విసిగిపోతుంది. సమయం గడిచే కొద్దీ అదే సమస్యపై పోరాటం ప్రారంభమవుతుంది. ప్రతి పనిలో భార్యాభర్తల భాగస్వామ్యం ఉండాలి. మాట్లాడడం మానేయకండి. కుటుంబంలో కలహాలు సర్వసాధారణం. చిన్న చిన్న విషయాలకు మాట్లాడకపోవడం సరికాదు. ఒకసారి భర్తతోనో భార్యతోనో మాట్లాడడం మానేస్తే ప్రతిసారి గొడవలు జరుగుతూనే ఉంటాయి. అప్పుడు అది తీవ్రమైన రూపంలోకి మారవచ్చు. మీరు మీ భాగస్వామితో మాట్లాడడానికి ఇష్టపడకపోతే అసలు సమస్య వస్తుంది. ఏ కారణం చేతనైనా మాట్లాడడం మానేయవద్దు. మూడో వ్యక్తిని అనుమానించొద్దు. మూడో వ్యక్తిని అనుమతించొద్దు. భార్యాభర్తలు, పిల్లలు తప్ప మరెవరు కుటుంబంలోకి రానివ్వద్దు. మూడో వ్యక్తి కుటుంబంలోకి వస్తే చులకన అయ్యే అవకాశం ఉంది. మీ భాగస్వామి కంటే మిమ్మల్ని ఎవరూ బాగా అర్థం చేసుకోలేరు. ఈ సందర్భంలో మూడో వ్యక్తి మీ కుటుంబం గురించి తెలుసుకుంటారు. ఏ కారణం చేతనైనా వారి మాట వినొద్దు. అంతేకాదు, మీ భాగస్వామిని వారి ముందు తిట్టకూడదు లేదా గొడవకు వెళ్ళకండి. భార్యాభర్తల వ్యక్తిగత విషయాలలో మూడో వ్యక్తిని అస్సలు అనుమతించవద్దు. కుటుంబంతో సంతోషంగా ఉండాలి. మనల్ని నమ్ముకున్న వారి కోసం మనం కష్టపడి పని చేయాలి.
మన ఇంట్లో సౌకర్యవంతంగా ఉండడం చాలా ముఖ్యం. ఇంట్లో ప్రశాంతంగా ఉండేందుకు భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి.